గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మేడం. మాది 5వ వార్డు. 5వ వార్డు GVMCకి లాస్ట్లో ఉంటుంది. మా వార్డు తర్వాత అన్ని పంచాయతీలే ఉంటాయి మేడం. అయితే ఈ చివరిలో ఉన్నటువంటి కాలనీలో, మా వార్డుకి చివరిలో ఉన్నటువంటి కాలనీలో చాలా వరకు వీధి లైట్ల సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది మేడం. ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి దాని మీద తగు చర్యలు తీసుకొని ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను మేడం. అలాగే వార్డులో మొన్న జరిగినటువంటి, అదే మొత్తం జరిగినటువంటి తుఫాన్ వర్షాల ప్రభావం వలన వార్డులో చాలా వరకు కాలువలు, రోడ్లు దెబ్బతిన్నాయి మేడం. కొన్ని చోట్ల అయితే కాలువలు పూర్తిగా దెబ్బతినడం వల్ల మురుగునీరు అనేది ఇళ్లలోకి వెళ్ళడం జరిగింది. ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. దాని మీద తగు చర్యలు తీసుకొని వెంటనే దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మేడం. అలాగే వార్డులో బొట్టవానిపాలెం, అలాగే నగరంపాలెం ఏరియాలో చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయి. అవి ఆక్రమణకు గురి కాకుండా వాటిని డెవలప్మెంట్ చేయవలసిందిగా గౌరవ మేయర్ గారిని, కమిషనర్ గారిని కోరుతున్నాను madam. Thank you so much madam, నాకు ఈ అవకాశం కల్పించారు.